పశ్చిమగోదావరి జిల్లాలో గీత కులాలకు కేటాయించిన మద్యం షాపులు లాటరీ ప్రక్రియ ప్రశాంతం. పద్దెనిమిది దరఖాస్తులకు రెండు నెలల ఫీజు తొంభై ఐదు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు జమ. జిల్లా joint collector T Rahul Kumar Reddy. రాష్ట్ర ప్రభుత్వం పశ్చిమగోదావరి జిల్లాలో గీత కులాలకు కేటాయించిన మద్యం షాపులు కేటాయింపు ప్రక్రియను అర్జీదారుల సమక్షంలో అత్యంత పారదర్శకంగా లాటరీ పద్ధతి ద్వారా పూర్తి చేసినట్లు జిల్లా joint collector T Rahul Kumar Reddy తెలిపారు. గురువారం జిల్లా కలెక్టరేట్ పీజీఆర్ ఎస్ సమావేశ మందిరంలో పశ్చిమ గోదావరి జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఆధ్వర్యంలో జిల్లాలోని గీత కులాలకు కేటాయించిన పద్దెనిమిది మద్యం షాపులకు లాటరీ ప్రక్రియను జిల్లా జాయింట్ కలెక్టర్ సమక్షంలో నిర్వహించడం జరిగింది. లాటరీ ప్రక్రియ జిల్లా జాయింట్ కలెక్టర్ నోటి రాహుల్ కుమార్ రెడ్డి టోకెన్ల ద్వారా స్వయంగా లాటరీ తీయడం జరిగింది. ఈ రోజు లాటరీ ద్వారా పద్దెనిమిది షాపులు కేటాయించడం జరిగిందని, రెండు నెలల ఫీజు తొంభై ఐదు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల రుసుము జమ చేసి షాపులను కేటాయించడం జరుగుతుందన్నారు. శెట్టిబలిజ పది, గౌడ ఐదు, గౌడ్ రెండు, శ్రీశైన ఒకటి షాపులను కేటాయించడం జరిగిందని తెలిపారు. మొత్తం నాలుగు వందల డెబ్బై ఎనిమిది దరఖాస్తులకు గాను తొమ్మిది కోట్ల యాభై ఆరు లక్షల నాన్ రిఫండబుల్ క్రింద ప్రభుత్వానికి జమ అయిందన్నారు. భీమం స్టేషన్ పరిధి రిపీట్ భీమవరం స్టేషన్ పరిధిలోని రెండు దుకాణాలకు తొంభై దరఖాస్తులు, తణుకు స్టేషన్ పరిధిలోని ఐదు దుకాణాలకు నూట ఇరవై మూడు దరఖాస్తులు, తాడేపల్లిగూడెం స్టేషన్ పరిధిలోని నాలుగు దుకాణాలకు నూట ఇరవై నాలుగు దరఖాస్తులు, పాలకొల్లు స్టేషన్ పరిధిలోని రెండు దుకాణాలకు యాభై నాలుగు దరఖాస్తులు, నర్సాపురం స్టేషన్ పరిధిలోని మూడు దుకాణాలకు డెబ్బై నాలుగు దరఖాస్తులు, ఆకివీడు స్టేషన్ పరిధిలోని రెండు దుకాణాలకు పదమూడు దరఖాస్తులు అందాయన్నారు. అత్యంత పారదర్శకంగా అర్జీదారుల సమక్షంలో లాటరీ నిర్వహించడం జరిగిందని, మొత్తం ప్రక్రియ వీడియో లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వడంతో పాటు పక్కాగా రికార్డ్ చేయడం జరిగిందని జిల్లా joint collector T Rahul Kumar Reddy తెలిపారు.
అనేది అలా చేయడం జరుగుతుంది. ఇది ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో పశ్చిమగోదావరి జిల్లా కలెక్టరేట్లో ఈ పద్దెనిమిది షాపులకు గాను లాటరీ నిర్వహించి వాళ్ళందరికీ కూడా అలా చేయడం జరిగింది.
జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు లాటరీ తీస్తామన్నమాట. మొ- మొదటిగా ఆకివీడుది అక్కడ సెట్ చేశారు, వచ్చి చూసుకోవచ్చండి. ఆకివీడు గెజిట్ నెంబర్ వన్. ఇక మన కండ
టోకెన్ నెంబర్ ఎయిటీన్ గూడూరి వెంకట సీతారామాంజనేయ.
పద్దెనిమిది. టోకెన్ నెంబర్ ఎనిమిది.
Token number టోకెన్ నెంబర్ ఎనిమిది.
ఎవరండి? One nine nineteen.
Nine token number Ramesh గారు, రమేష్ గారు ఇట్లా రండి, ఒకసారి రండి. జాయింట్ కలెక్టర్ ముందరికి రండి, రండి ఇలా రండి సార్. ఈయన Four token number ఐదు,
బొక్క
టోకెన్ నెంబర్ పదహైదు,
బొక్క వంశీ.
రిజర్వ్ వన్ ఫోర్టీన్ పద్నాలుగు ఫోర్టీన్ పన్నెండు, రిజర్వ్ టూ పన్నెండు twelve. Token number seven
First reserve Guttula Ravikumar.
Ravi. Token number twenty,
Veeramallu Vijayakrishna.
token number forty five మీరేనా? ఫార్టీ ఫైవ్ అంటే నలభై ఐదు.
Veeranki Peddintamma.
Token number one seven ఇక్కడ వీరవాసరం వాళ్ళు కంప్లీట్ చేస్తే.
Gazette five Narsapuram municipality.